కులరహిత సమాజం సమానత్వం కోసం పోరాడిన ధీరుడు, ఆదర్శ నేత బాబు జగ్జీవన్ రామ్ అని రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబైదుల్లా కొత్వాల్ అన్నారు. జగ్జీవన్ రావ్ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ఉన్న బాబు జగ్జీవన్ రావ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఒబేదుల్లా కొత్వాల్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి దళిత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావ్ అని అన్నారు. కులరహిత సమాజం కోసం ఆయన ఎన్నో పోరాటాలు చేశారని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల్లో ధైర్యం నింపిన నేత అని కొనియాడారు. భారత ప్రజలంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని ఆకాంక్షించారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మరియు జిల్లా ఎస్పీ డి జానకి కలిసి బాబు జగ్జీవన్ రావ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అణగారిన వర్గాలకు సమానత్వం కొరకు గలమిప్పి యుఎన్ఓ సమావేశాల్లో ఈ సమాజంలో మార్పు అవసరము, సమానత్వం కావాలని గల గట్టిగా మాట్లాడిన ఏకైక నాయకుడు ఆ రోజుల్లో జగజీవన్ బాబు జగ్జీవన్ గారు. ప్రధానంగా ఈ కూడలిలో ఈరోజు మేము విగ్రహం ముందర పూలలేసి జయంతి జరుపుకుంటున్నాం అంటే మనం ఒకసారి నెమరేసుకోవాలి. ఆ జగ్జీవన్ రామ్ గారి ఆశయ సాధన కొరకు, ప్రజల గుర్తింపు కొరకు ఆ విగ్రహాన్ని ప్రశ్నించాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కొట్లాడి ఆ రోజులు ఉన్న కీర్తిశేషులు ఆనందరావు గారు చేసిన కృషి ఈ రోజు మనం మరవలేము. మేము విద్యార్థి నాయకులుగా ఆ రోజుల్లో సమాజ మార్పు కొరకు ఉద్యమాలు చేస్తే ఈ జిల్లాలో కని ప్రధానంగా అడవి ప్రాంతమైన ఈ జిల్లాలో భూస్వాములు పెద్ద ఎత్తున పబ్లించి సమాజంలో అట్టడిగిన వర్గాలకు అణగదొక్కుతుంటే చాలామంది మహనీయులు వాళ్ళకు అడ్డం తిరిగి బాబు జగ్జీవన్ ఆశయకు సాధన కొరకు పనిచేసిన గడ్డ ఈ గడ్డ. ప్రధానంగా మేము కాంగ్రెస్ పార్టీ వాదులము, కాంగ్రెస్ పార్టీ కర్తలము, కార్యకర్తలము. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. మా నాయకుడు జగ్జీవన్ రామ్ గారు, ఈ దేశ నాయకుడు రాజకీయ జగ్జీవన్ రావు గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగ్జీవన్ రావు గారు, ఈ దేశ ఉప ప్రధానిగా పనిచేసిన ఆయన సంస్కరణలకు పునాదులేసి సమాజ మార్పే ధ్యేయము, సమాజం మార్పబోతే నవ సమాజం నిర్మాణించ నిర్మించబోతే అట్టడుగు స్థాయిలో ఉన్న జనానికి అందుబాటులో ఉండరని చెప్పి గట్టి చెప్పిన నాయకుడు ఆ నాయకుడు.
మాజీ భారత ఉప ప్రధాని పెద్దలు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జన జయంతి సందర్భంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున ఈ జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా ఎవరికి ఏ ఫలం అందాలి, ఎవరికి ఏ సపోర్ట్ దొరకాలో అన్న విషయాన్ని కూలంకషంగా చర్చించి అందులో పొందుపరిచి ఆ ఫలాలను అందిస్తే ఆ రాజ్యాంగ ఫలాలను అవసరమైనటువంటి వాళ్ళకు, నిజమైనటువంటి అర్హులైనటువంటి వాళ్ళకి అందరికీ అందే విధంగా పరిపాలన చూసినటువంటి వ్యక్తి ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పాలిస్తున్నటువంటి ప్రజాపాలన ద్వారా దేశంలో ఎక్కడా లేనట్టుగా ఇవాళ జనగణన జరిగింది. అదే రకంగా ఎస్సీ కేటగిరైజేషన్ జరిగింది. ఈ రెండూ కూడా అటు బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు జగ్జీవన్ రామ్ గారు ఆశించినటువంటి కళ, వాళ్ళు కల కన్నటువంటి కళలు ఇవాళ సాకారమైనాయి. అందుకని ఈ బర్త్డే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో దళితులు, తాడితులు, పీడితులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా జరుపుకుంటా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank.
Audio Jungle.